Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయవల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకు ఈరోజు నీ బాబా ఒక మంచి సందేశంతో వచ్చాను. కాబట్టి నువ్వు అలక్ష్యం చేయకుండా వినాలి. ఎప్పుడూ చెప్పేలాగే కదా బాబా అని అనుకోవద్దు. నీ జీవితానికి సంబంధించి తప్పకుండా ఇది ఎంతో ముఖ్యమైన విషయం. నీ జీవితంలో నీ యొక్క మనస్సాక్షికి తప్పకుండా నువ్వు సంజాయిషి చెప్పుకోవాలి. దానికి కారణమైన నీ ఒక్క మాట తీరును మార్చుకోవాలి. మాట అనేది చాలా చిన్నదే, కానీ దానివల్ల కలిగే నష్టం చాలా పెద్దది. మాటతో ఇతరుల మనసు ఎంతగానో నొప్పించుకుంటుంది. అలాగే ఒక మాట అనవసరంగా మాట్లాడేసి ఎవరి పక్క న్యాయం ఉంది అని తెలుసుకోకుండా అనవసరంగా మాట్లాడేసి అది వాళ్ళ మనసును బాధ పెట్టినప్పుడు ఆ పాపం నీకు చుట్టుకుంటుంది. ఆ పాపం నువ్వు ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు బిడ్డ. ఎందుకంటే మాట అనేది నీ వరకు న్యాయం అవ్వచ్చు, అది అవతల వారికి ఖచ్చితంగా బాధ కలిగించేదే కదా. కాబట్టి ఇప్పుడు చెబుతున్నది నీ యొక్క జీవితం నీకు నువ్వు సంజాయిషి చెప్పుకునే ఒక పరిస్థితి రాకూడదనే, నీ జీవితంలో నువ్వు ఎవరి పాపం నీకు అంటకూడదనే. కాబట్టి నీ సాయి పలుకుని అలక్ష్యం చేసుకోవద్దు తల్లి. నీ నోటు నుంచి వచ్చే ఒక్క మాట కూడా చాలా విలువైనది. అది విలువగా ఉండేలా చూసుకో. ఎక్కువగా మాట్లాడి నీ విలువను నువ్వు తగ్గించుకోవద్దు, ఇతరుల్ని బాధ పెట్టవద్దు. డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, కానీ కాలం అలాగే ఒక మాట అనేసిన మాటని తిరిగి తీసుకోలేవు. కాలాన్ని ఎలా అయితే తిరిగి తీసుకురాలేమో నువ్వు అన్న మాటను కూడా తిరిగి తీసుకురాలేవు. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడే మాట న్యాయంగా ధర్మంగా ఉండాలి. నీకు ధర్మం అనిపించినా కూడా ఇతరులకి అధర్మం అనిపిస్తే అది అవతల వారి మనసు నొచ్చుకొని ఉంటే ఆ పాపం నీకే కదా. కాబట్టి ఆ పాపానికి వెంటనే ప్రాయశ్చిత్తం చేసుకో. ఈ సాయి నామాన్ని ఒక్కసారి తలుచుకో. తెలుసో తెలియకో ఇప్పటి వరకు నువ్వు అన్న వాటికన్నిటికీ కూడా ప్రాయశ్చిత్తంగా ఒక్కసారి దైవాన్ని దగ్గర క్షమాపణ కోరుకో. ఇక నుంచైనా సరే మాట తీరును మార్చుకో. నీ మాటని విలువగా చూసుకో. మాట్లాడే మాట చాలా విలువైనది అని చెప్పాను కదా. నీ జీవితంలో కూడా నిన్ను గొప్ప స్థాయికి తెచ్చిపెడుతుంది ఆ మాట. అయితే బాబా నేను మాట్లాడకూడదా, మాట్లాడే స్వాతంత్రం లేదా, నేను మాట్లాడకపోతేనే మంచిదా అంటావేమో. మాట్లాడాలి తల్లి. ఒక్క మాట మాట్లాడినా అది విలువగా ఉండాలి, దానికి ఇతరులు విలువ ఇవ్వాలి.
ఎప్పుడూ అనవసరంగా అవసరం లేని చోట ఇలా మాట్లాడినప్పుడు నీ విలువ అనేది తగ్గిపోతుంది. నీ విలువ పెరిగేలా ఉండాలే కానీ తగ్గించుకుంటావా చెప్పు. దీనికి ఒక చిన్న కథ కూడా చెబుతాను విను బిడ్డ. ఒక బడిలో ఒక బాలుడికి ఒక సందేహం వచ్చిందట. అది గురువుని అడిగాడట. వాళ్ళ మాస్టారు గురువుగారి యొక్క మాట్లాడితే మంచిదా మాట్లాడకపోతే మంచిదా అని అడిగాడట గురువుగారిని ఆ యొక్క బడిలో ఉన్న బాలుడు. గురువుగారు చిన్నగా నవ్వి ఇలా సమాధానం చెప్పాడు. నాయనా, మాట్లాడాలి. మాట్లాడితే ఆ విలువ అనేది నీకు పెరుగుతుందా లేదా అని ఒక్క మాటలు నీకు చెబుతాను విను. కప్పకూత రాత్రి పగలు తేడా లేకుండా వినిపిస్తూనే ఉంటుంది, అది అరుస్తూనే ఉంటుంది. కానీ ఎవరైనా పట్టించుకుంటారా? అస్సలు పట్టించుకోరు. అసలు ఎవరు వినను కూడా వినరు. కానీ కోడి ఒకే ఒక్కసారి కూస్తుంది, కానీ ఊరంతా లేస్తుంది. దీనివల్లే నీకు అర్థమైంది కదా, ఒక్కసారి మాట్లాడినా అది సరైన సమయం సరైన సందర్భం ఉంటే ఆ విలువ ఎంత గొప్పగా ఉంటుందో అని. కాబట్టి ఎక్కువ మాట్లాడి ప్రయోజనం లేదు. మాట్లాడేది ఒక్క మాట అయినా అది సరైన సమయంలో మాట్లాడితే అందరూ వింటారు. నీకు వచ్చిన సందేహం తీరిందా అని అనగానే అప్పుడు ఆ కుర్రవాడు సంతోషంగా వెళ్ళిపోయాడు. ఇది అక్షర సత్యం బిడ్డ. ఎందువల్లంటే ఒక్క మాటతో నీ యొక్క విలువ అనేది పెరుగుతుంది. ఒక్క మాటతో నీ జీవితంలో మార్పు వస్తుంది. ఒక్క మాటతో ఒకరిని కాపాడినట్టు అవుతుంది. ఇలాంటి సందర్భాలలో నువ్వు తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఆ మాట తీరు ఉండాలి. కాబట్టి ఇతరులు ఎవరు ఎంత నువ్వు ఎంత సంపాదించినా సరే ఇతరులతో మాట్లాడేటప్పుడు నీ మాట తీరే కదా వాళ్ళకి నచ్చుతుంది. నీకు డబ్బు ఉందా లేదా అనేది ముఖ్యం కాదు. డబ్బు ఉన్నా లేకపోయినా నీ యొక్క మాట తీరు, నువ్వు మాట్లాడే విధానాన్ని బట్టే నీ గుణం ఏంటి, నీ వ్యక్తిత్వం ఏంటి అని కూడా తెలుస్తుంది. కాబట్టి నీ మాట తీరును మార్చుకో. ఇప్పటి వరకు ఎలా ఉన్నా ఇక నుంచైనా సరే నీ మాట అనేది విలువగా ఉండేలా చూసుకో. అది నీ చేతుల్లో మాత్రమే ఉంటుంది. నీ బాబా నీ కోసమే ఈ మాట చెప్పాను అని ఖచ్చితంగా నువ్వు నమ్ము. ఇక నీ జీవితంలో మార్పు నువ్వే తీసుకొస్తావు కదా. నీవు నీ బాబా చెప్పినట్లు వింటే నేను సంతోషిస్తాను. ఈ సాయి ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.